అరే ప్యాన్ వచ్చిందిరా, ఇంటికాడ ఉంటురా, ఆగురా.
అరే ప్యాన్ రా, నన్ను
యుద్ధంలోకి అడిగే వెయ్యి గన్నుల కోసం నువ్వెతికై సమరం సమరం అంటూ నువ్వే ఎదురే
కొట్టు లంచ
పులు వేసి దాక్కుని ఉన్న శత్రు ప్రాణం నువ్వు తీసేయ్. నాకౌట్ గాని అయ్యావంటే ఫ్రెండ్ ని హెల్ప్.
ఒక బుల్లెట్ ఉంది, చచ్చిపోతున్నాడు.
ఓన్లీ హెడ్ షాట్ కొట్టాలా బాయ్, జటా జటా కొడితే భయం కూర్చొని బతుకోవాలి.
రారా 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 రారా.
Yeah, we love PUBG. Day అయినా నైట్ అయినా we love to play PUBG.
Array.
Enemies ahead! Stay alert!
DJ.
ఏ నీ అమ్మ.
Go, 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 straight in! Enemies ahead! Stay alert!
భాడకో మళ్ళా మాట్లాడకు. ఒక హ్యాకింగ్ చేస్తారా మీరు? ఒక్కొక్క నోటి పెట్టి కొడతారా అండి?
అరే కాలు ఎగ్జాక్ట్ నెత్తి మీద కొడితే చచ్చిపోవాలా, ఒకటే బుల్లెట్.
ఆట ఆడుకుందాం రా.
Guys, welcome back to our YouTube channel Jinnuthosonu. So guys, అందరూ Pubg part 1 చూశారు కదా. సో ఇప్పుడు అందరూ కమెంట్స్లో కూడా మాకు పార్ట్ 2 కావాలి, పార్ట్ 2 కావాలి అని అంటారు. నేను Pubg game అనేది ఇంత ఒక ఎమోషన్ లాగా, అమ్మో ఇంత పిచ్చోళ్ళ ఉంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు. అదే ఇంకా అమ్మో నేను అసలు అంటే I mean నాకు మాటల్లో కూడా చెప్పడానికి వస్తలేదు. సో వీళ్ళు Pubg I mean ఇది పార్ట్ 2 వచ్చేసి ఆ రోజే తీసినాము, ఆ రోజు రిలీజ్ చేసినాము. దాని తర్వాత మేము ఇట్లా కొట్టినాక కూడా వీళ్ళు ఇంకా ఫ్రెష్ అప్ అంతా అయ్యి తినేసి ఒక దగ్గర కూర్చొని మళ్ళీ గేమ్ స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఆడారు. సో ఇందులో ఏదన్నా బూతులు అవన్నీ ఇంకా మొగల కామన్ కాబట్టి సో ప్లీజ్ ఎవరేమనుకోకండి. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూసి ఎంటర్టైన్మెంట్ అవ్వండి. Thank you so much.
అరే ప్యాన్ వచ్చిందిరా, అరే ప్యాన్ వచ్చిందిరా, ఇంటికాడ ఉంటురా, ఆగురా. అరే దీని అమ్మ
వెళ్ళాడు చూడు, మన దగ్గరికి వెళ్ళాడు.
చంపేసావా?
మా
నా మొదల షార్ట్ గాన్ ఇది.
వాళ్ళు ఇంకొక కిల్ అయితే అయిపోతుంది బ్రో వాళ్ళు. డాడీ, డాడీ. ఇంకొక మూడు
సచిన్ అక్క అంజలే.
ఇగో, ఇగో.
అరే ప్లాన్ రా, నన్ను కొట్టిండ్రా.
యుద్ధంలోకి అడిగే వెయ్యి, గన్నుల కోసం నువ్వెతికై, సమరం సమరం అంటూ నువ్వే ఎదురే.
షట్, యుద్ధం మొత్తం మధ్యలో ఆపేశాడు పిచ్చి పొడిజికమైనా ఉంది బ్యాన్ ఉంది.
మూడు గేమ్.
అరే ఏం
అరే లంచోడు కానీ దగ్గరికి పోలేను నీ అమ్మ.
దూరం చూడండి.
ఆయ్, 11 కిలోలు. ఏయ్.
అరే కాదురా సోను, మీ ఛానల్లో పార్ట్ 2 కావాలన్నారు. మీరు ఆడేది రియల్ గా ఆడేది కావాలన్నారా? అందుకే మీరు చెప్తే సరిగ్గా యాక్టింగ్ పరంగా అరే అరే అరే
చెప్పకుండా పెడతారు.
అక్కడ నింపే
అస్సలు అస్సలు అస్సలు.
ఇది 5 నిమిషాలు అయిపోతుంది కదా, టైమింగ్ 5 నిమిషాలే అయిపోతుంది. ఇగో ఇట్లా కూడా తెలుసా, మా అక్కడ ఇట్లా కొట్టు
పులు వేసి దాక్కుని ఉన్న శత్రు ప్రాణం నువ్వు తీసేయ్, నాకౌట్ గాని అయ్యావంటే ఫ్రెండ్ ని హెల్ప్.
ఇట్లా అంతే. నాకు ఎప్పుడు రాదు బాయ్, నేను మొన్న కూడా నేర్చుకుని ప్రో ప్లేయర్ అయిపోయాను.
వీళ్ళందరూ మమ్మల్ని కొడుతున్నారు. అదే వెనకాల నుంచి ఓవర్ కొడుతున్నా అర్థమైతే నాకు.
ఎందుకు ఇంది కూడా సై ఆడుతుంది దాచుకొని దాచుకొని.
ఇట్లా అనుకుంటది.
రాగా అందరూ ఫినిష్ చేస్తారు కదా, లాస్ట్ వెళ్తున్నప్పుడు కొడుతుంది ఇట్లా.
ఉంటుంది.
ఇట్లా లేచింది కొట్టలో నన్ను దన్ను కొట్టేసిండు. ఒక్క బుల్లెట్ మీద చచ్చిపోతున్నాడు.
ఓన్లీ హెడ్ షాట్ కొట్టాలా బాయ్, జటా జటా కొడితే భయం కూర్చొని బస్ వాళ్ళు.
చిప్పేటని దెంగ ఎట్లుంటా చూస్తావా? నేను దెంగితే అంతే ఉంటది.
ఏడైనా ఉంటే ఒకసారి అది లేదు, అది
అది దగ్గరకే కొట్టాలి దాంతో మళ్ళీ.
తెలుసు ఆటరా.
ఇప్పుడు మళ్ళా ఉంది.
పైకి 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 రాని.
అరే
బ్రో, ఇంకా ఉంది బ్రో, 8 సెకండ్స్ టైం పడింది ఇంకా చదువు.
రాకి రాకి హెలికాప్టర్ దగ్గర ఉన్నాడు.
హెలికాప్టర్ నేను పైన ఎక్కుతా, మీరు ఇంటికి రాదండి.
ఆపోజిట్ వాళ్ళు లేరురా.
అరే ఆపోజిట్ వాళ్ళు లేరు, ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు.
చూసిన ఇప్పుడే. ఏ లే వచ్చారు, నలుగురు వచ్చారు.
వచ్చారు చూడు. ఆ, పోదామా రైట్.
వచ్చిరా?
అడుగు అడుగు పైన.
First kill, first kill, first kill, first kill వచ్చింది.
అరే నా లంచం
ఇగో, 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 ఈడ.
ఇగో, ఇగో, ఏ, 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 చచ్చిండు.
ఎనిమి నడవగా అసాల్ట్ రైఫిల్ చేతిలో ఉండగా రెడ్ డాట్ తో నువ్వు ఎయిమే చెయ్యగా తూటాలన్నీ తన తన
ఇగో వెనకకి వచ్చిండు అరే.
నన్ను వేస్తుండు.
ఏ, ఇట్లా కొడుతుంది వెనకకి.
అవునా, నీ అమ్మ తెగినా రే.
అడుగు అడుగు పైన.
అలా అలా ఆడుతున్నాను.
వేస్తుండు ఎక్కడి నుంచో. అడుగు అడుగు.
ఒక్కొక్కరు రారు రే, ఒక్కొక్కరు రారి.
చంపలేము.
ఓ, రిటర్న్ పడ్డదిరా.
రారా, ఒక్కొక్కరు రారా.
అరే అటెండ్ చెప్తున్నారు ఫోన్ అంత పైకి.
అడుగు, అడుగు, ఇటు సైడ్.
గైరో గైరో.
నన్ను అడుగు మా ఇంట్లో.
సో, భయంచో. రారా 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 రారా.
Yeah, we love PUBG. Day అయినా నైట్ అయినా we love to play PUBG.
అప్పుడు అక్కడ పోదాం, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం.
ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి భోజనాలు భోజనాలు భోజనాలు.
అర్రే
సచ్చిర్రా.
భోజనాలు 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 పెడతాం.
అయిపోయాడు, అయిపోయింది అయిపోయింది. ఇంకోటి వచ్చాడు మళ్ళా.
ఏడున్నాడు మా అక్కడగాడు.
జారకుండా జారకుండా కొట్టుర్రా ఇలా జారకుండా జారకుండా కొట్టుర్రా జారకుండా జారకుండా కొట్టుర్రా.
రారా ఏ రా రా చిప్లి మక్కలేడు రా.
రారా రారి ఇగో రారా లే రారా రారా.
దా ఇప్పుడు నా కిల్లు ఎక్కువ అయితే అందరికంటే 500 అయితే.
అడుగు పైన పైన
పైన పైన మడగొడుచుకోండి.
కొట్టేసిన కొట్టేసిన పాలు కొట్టేసిన. మళ్ళీ ఇక్కడ పైకి ఇగో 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 మనల్ని కొట్టబట్టే మనల్ని. ఆహా వీడు పైకి ఎక్కిండు పైకి ఎక్కిండు పైకి పై ఇడికిరా ఇడికిరా ఇడికి ఇడికి ఇడికిరా.
పై నుంచి కొడుతుర్రా మా అక్కడ టైం పాస్ అని కొడుతురు.
అడుగు అడుగు left side left side bro.
అరే helicopter మీద ఎక్కు బాయ్, హెలికాప్టర్ మీద ఎక్కు మనం.
అయిపోయింది. అడుగు ఇంకోడు.
అరే రే రే రే
బా
అరే నాకు ఇది నచ్చదు.
ఇగో వచ్చిండ్రు. అరే ఎవరో ఫోన్ చేస్తుర్రా.
ఇగో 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 కొట్టేసిన కొట్టేసిన అనుకో బాయ్, కొట్టేసిన కొట్టేసిన.
ఏ ఉండ్రి. ఇగో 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 మళ్ళీ కూడా అన్నాడు అన్నాడు. ఇగో
ఇదిగో బ్రో, ఇక్కడ ఎక్కడ ఉన్నాడు చూడు.
అరే
ఇద్దరు మా
అరే ఇద్దరు అన్నదమ్ముల లెక్క ఆడుతుర్రేం రాళ్ళు.
ఎవరు
అక్క చెల్లెలు ఇద్దరు.
ఇద్దరే వస్తారు ఒకే దగ్గర.
పెళ్లి చేసుకున్నావా?
ఇదిగో అడుగు ఏరోప్లేన్ సైడ్ ఉన్నారు.
హట్
ఇదిగో అడుగు.
హట్ హట్ బోషడికి హట్.
బా
ఇగో వెనక మెల్ల పోతుంది. ఇగో అరే నంబర్ 2
లోపలికి ఉంగిపోతున్నాడు.
ఇగో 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 ఇంటికాడికి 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 వచ్చింది అంటే
అని చూసుకోతావు ఎందుకు కొట్టాలి.
ఇదిగో అడుగు
ఇగో ఇగో
ఇగో ఇగో ఇగో ఇగో సచిన్ ఇగో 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 హట్.
బ్రో, వెనకాల నుంచి
రారా
నీకు నరకమే వదిలిన తూట తిరిగి రాదుర. సమయం ఉండగా ఆలోచించర, ఆలోచనతో ముందుకు.
రా రారా నా కొడుకురా.
అరే మీ ఇజ్జత్ మొత్తం లేకపోతే నా పేరు మౌనిక అని పేరు మార్చుకుంటారా?
అరే అరే బాయ్ ఇంటికాడికి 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 వచ్చింది ప్యానడు ప్యాన్ వచ్చింది అలాగే
బయట ఉన్నాడు.
కొట్టేసిన ఫ్యాన్ కాదురా లంచ్ కన్నారా బుల్లే.
రాలే రాలే రాలే.
మా దర్శక్.
అడుగు పైన.
ఇగో ఇగో అరే ఇద్దరు వచ్చిర్రా. ఇగో
అరే నేను మామూలుగా కొడతలేదు, నేను 14 14 గెలిచాను.
నా 84.
84 ఇటు 84 లాస్ట్ రా.
అరే 212. బా ఇగో ఆయన ఇంట్లో ఆడుతుంది. ఇగో ఆయన ఇంట్లో ఇగో ఇంటికి వచ్చి చంపిన లాంచ్ కొడుకుని.
అరే కొట్టాడు ఇంటికి పోయి కొట్టించుకున్నాడు సాయి గాడు.
ఇంటికి పోయినా ఇంటికాడ నీ చంపినాక వచ్చారు. ఏం చేస్తావు మరి?
చచ్చిపోయాడు నా కొడుకు. ఇగో ఇగో ఇంటికి వచ్చి
అడుగు బ్రో.
నంబర్ 4 అరే మనోళ్ళని మనని కాలుతుర్రా మీరు.
కొట్టేసిన కొట్టేసిన అనుకో కొట్టేసిన కొట్టేసిన.
చలో బాయ్.
అర్రే
మననే కాదు తిరుగుతుండు.
Enemies ahead! Stay alert!
మా మక్కిలోడు ఎవరు లంచోడు నా ఊర్రా నాకు కొట్టిర్రా మీ అమ్మల చంద్ర.
అరే
అరే మీరు ఆడుతున్నారు గేమ్ అర్థమైంది. ఇగో
అరే ఈ మ్యాచ్ అయినా గెలవకపోతే వేస్ట్ బ్రో.
షార్ట్ షార్ట్ రా.
ఏ మీరు కొడతానే కరెక్ట్గా షార్ట్ గన్ బాయ్ దగ్గర పోయి కొట్టుర్రి.
ఇగో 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 అరే ఇంటికాడికి వచ్చిండ్రా, ఇంటికాడికి వచ్చిండ్రు.
ఏ బ్యాక్ సైడ్ అయిపోయింది అయిపోయింది.
ఇగో
ఏడున్నారా
అరే నాకు ఒక లడ్డు రా, నేను హెడ్ షాట్ కొట్టాలి ఒక నేను బాణంతో బాణం బాణం బాణంతో కొట్టాలి నేను బాణం.
ఇంకొక్కడే, ఇంకొక ఇద్దరు.
సారా
అరే లంచోడికి ఏడు.
మా లేపేసింది.
అయ్యా ఏ నీ అమ్మ
Go, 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 go straight in! Enemies ahead! Stay alert!
బాణం బాణం వచ్చింది బాణం.
బా ఇంకో
ఏ ఈ బాణంతో ఎవరు వస్తలేరు, ఒకటే బాణం వస్తుంది.
ఇక్కడ ఉన్నాడు, ఇంటి దగ్గరికి వచ్చాడు.
వీడు చంపుతా.
ఆ రైట్ పైన వచ్చింది.
ఎయిరా.
కొట్రా అంటారు.
రారా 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 రే.
ఉంగలా వెళ్ళాడు.
రే.
అందరు పూకోలా కొట్టు.
ఎదురుతున్నాడు.
కొట్టు లంజ కొట్టి నా అమ్మ తెంగినా, నా అమ్మ కొట్టి కొట్టు లంజ. రే నీ అమ్మ తెంగినా రే.
చిప్పెట్టని దెంగ ఎట్టుటా చూస్తావా? నేను దెంగుతే అంతే ఉంటది.
ఏహే
రీలోడ్.
అరే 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 అరే
ఒక్కడు. ప్యారెట్ వచ్చింది, ఎవడన్నా ప్యారెట్ వచ్చింది తెలుసా?
ఏ లంజ ఏం చేస్తలేరా?
అరే రాకేష్ నవ్వురా లంజోడుకా.
విక్టరీ
సాధించాం.
బాయ్ విన్నింగ్ అనుకో.
బాయ్. ఏంద్రా బాయ్ అందరు 6 8 9.
అరే ఒక్కడన్నా మంచి ఒక్క మాట నా మంచి మాట మాట్లాడారు గేమ్ ఆడేలోపు.
పిచ్చోలు ఎవరంటారు పిచ్చోలు.
సయ్యానం
గైస్ ఇది వాళ్ళ ఒరిజినాలిటీ. అమ్మ తోడు ఒక్క ఫోటో చూడక చేయను, అంతా పెడతా Jinnu, ఇంటర్ కొట్టుకోయే Jinnu.
బా బా బా
మనల్ని ఒకటేస్తుంది సోనా.
అమ్మ
మమ్మల్ని కొడుతున్నాడు లంజోడుకు.
మమ్మల్ని కొడుతుండ్రు. ఎనిమిది దొరకట్లే.
గన్ను
నేను అలా కొడుతున్నా, అలా కొడుతున్నా, నన్ను కొడుతున్నా.
బాయ్ కిల్లి ఎట్లా చేస్తున్నావు
కానీ అరే కానీ సోను ఎక్స్ప్రెషన్ చూడాలి మీరు.
నువ్వు MVP bye, pro player.
రెడీ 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 అయితే
ఇట్లా
కోపం రాదా అక్క? మరి నాలుగే వరకు ఫోన్ పడుతుంది కదా.
నీ
ఏ బాడకో మళ్ళా మాట్లాడకు, ఒక హ్యాకింగ్ చేస్తారా మీరు? ఒక్కొక్క నోట్లో పెట్టి కొడతారా అండి?
రెడీ అవుతురు రెడీ అవుతురు రెడీ అవుతురు.
ఎట్లా నవ్వుతున్నా నన్ను చూసుకుంటే నవ్వుతూనే అవుతున్నా ఆయనమే.
లేట్ అవుతుంది అడరా, మేము పోవాలి,
ఏం పోయాక
కాదక్క అక్క ఎందుకు అంతగా నవ్వుతున్నావు నన్ను చూసుకుంటా?
ఇంటికే రావాలి. నువ్వు అసలు నేనైతే అమ్మ తోడు నా పేరు మార్చుకుంటే వీడియో రిలీజ్ చేయకపోతే పార్ట్ 2 అడిగారు మీ ఛానల్ పాపం.
నువ్వు ప్రో ప్లేయర్ కదా.
నాకు టైం పాస్ కాక వచ్చా. అమ్మ తోడు ఎట్లా ఆడ పెట్టినాం అప్పుడు
అంటే పాట వాళ్ళు కూడా పెట్టిరా పబ్జీది?
ఒకటి పెట్టి కాదు
లేవు అప్పుడు.
మాకు ఎలా తీస్తున్నట్టు కూడా.
కాదక్క, నేను ఆడుతున్నా ఎందుకు అంత నవ్వుతున్నావు ఒకసారి చెప్పవా ప్లీజ్?
సో నువ్వు ఆ నాలుగు ఎట్లా కొరుకుతుండే? ఇగో
ఇగో స్టార్ట్ అయింది గాయస్. మా అక్క మాకు మస్తు సతాయిస్తుంది, ఆడిస్తలేదు.
రాకేడ్ అయితే మొత్తం ఇట్లా హైదరాబాద్ నుండి ఇట్లా ఇటు సైడ్ కలకత్తా తిరుగుతున్నాడు.
ఇది ఎట్లా పోతుంది కదా నేను
తిప్తే తిరుగుతుంది మన కెమెరా.
వాడే వీడు మాకు బ్యాక్.
ఎవరు
రౌండ్ గా తిరిగేస్తావు క్యాన్సిల్.
ఆగు, లాస్ట్ గేమ్ ఇదే. అరే మంచిగా ఆడు.
అగో అన్న గేమ్ ఆడుతున్నా, నేను కూడా ఆడతా.
అరే ఆగవే అమ్మా పోషమ్మా. అరే ఓవర్ లేరా ఇంకా రాయాలి.
నేను గేమ్ స్టార్ట్ చేయకముందు నరకం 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 నరకం.
ఇంకా టైం ఉంది. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
అరే కాలు ఎగ్జాక్ట్ నెత్తి మీద కొడితే చచ్చిపోవాలా, ఒకటే బుల్లెట్
ఆట ఆడుకుందాం రా.
ఇంత అరే అరే పబ్జి పిక్చర్లా బిహేవ్ చేస్తారు ఏంద్రా మీ
నెత్తిని కొడితే కింద నుంచి రావాలి. కానీ కానీ
కమాన్ గాయ్స్, నరకం నరకం చూడతాం నరకం.
దో లెఫ్ట్ సైడ్ వచ్చాడు, లెఫ్ట్ సైడ్ వచ్చాడు.
కిందికి వచ్చిన కిందికి కిందికి కొట్టేసిన
కొట్టేసిండ్రా నన్నే నా మాకలాడు.
బొమ్మర్ది లంజోడు వీడు.
కొట్టేసినారా వాడిని? కొట్టేసినారా నేను? ఇగో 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 పైకి పైకి ఎక్కిండ్రా. వీడిని కొట్టాను, వీడిని కొట్టాను రా ఫస్ట్.
అయిపోయా ముగ్గురు చంపేసిన.
ఏడికిరా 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 ఏడికిరా.
బాయ్
ఎవరిని రా, ఎవరిని కొడుతున్నావు?
అరే నీ అమ్మ ఇంటికి రా.
పైన ఉన్నాడు.
ఇగ్గో ఇగ్గో కొట్టినా వాడి పైన ఉన్నాను.
కొట్టిన అయిపోయింది, చచ్చిండు.
అదిగో మళ్ళీ ఎక్కిరు ఇద్దరు.
చోరు చిన్న చిన్న అనుకుంటున్నావు బాయ్.
50 మందిని కొట్టేసిన ఒకటేసారి.
బా
ఛీ, అంత
నేను బాయ్
ఏహే
అరే ఎటు ఆడుతావురా మా తెలడా, డాన్స్ ఆడుతాడు పిచ్చి లంజోడు కాడు.
నువ్వు మా మనల్ని కొట్టినవా?
అరే నన్ను కొట్టి ఇద్దరు లంజోడు ఇద్దరు ఒకటి చేస్తున్నా.
ఓరు ఓరు ఇగో ఇగో ఇగో
तेरी बहन को ले लेके जा तो तुम माँ तो बैंक के लोड़े खामोश बैठो।
ఇగో.
వచ్చిండు నాకు ఒకటేసారి
ఏహే
బాయ్.
అరే నన్ను కొడుతున్నా.
అరే జారురా, వాడు కొడుతున్నప్పుడు
వెళ్ళిపోతున్నారు. ఇట్లుంది గాయస్ ఇలా పంచాయతీగా.
బా.
అరే రాఖీ ఏమైంది? అట్ట వెళ్ళిపోతున్నావు, నడు విరిగిపోతుంది రా. అరే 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 రాఖీ.
అరే జారిపోయినా లేదా నా ధోని.
ఇగో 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 నా ముందరికే, నా ముందరికే, ముందర ముందరికే.
అరే నీ అమ్మాయి మా తింటున్నా.